ఈరోజు గొట్లూరు గ్రామం నుంచి, అదేవిధంగా ఇరవై ఆరవ వార్డు నుంచి పార్టీలో చేరుతున్నటువంటి ఆంజనేయులన్న, చంద్రాయుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గొట్లూరు ఊరు నేను ఎప్పుడూ చెప్తుంటా, నేను మొట్టమొదటిసారి రాజకీయంగా మాట్లాడేది ఏడనంటే అది గొట్లూరు ఊరే అనమాట. రెండు వేల ఆరులో వచ్చినప్పుడు Z P T C elections, local body elections వచ్చినప్పుడు రఘువీరారెడ్డి అన్న నేను మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఫస్ట్ టైం మొదలుపెట్టినాం. నాకెవరు తెలియదు. అప్పుడు మారుతిని ఎంపీటీసీగా కమ్యూనిస్ట్ పార్టీ తరపున, సిపిఐ తరపున నిలబెట్టినాం. అవతల ఇంకో దానికి నరసింహ, అవి మారుతి నరసింహులే కదా, నరసింహులు. ఇంకా జెడ్పీటీసీకి బొంబాయి మామ, లేలే బొంబాయిలే టూకు నరసింహులు. సో మొదట రాజకీయ ప్రస్థానం అక్కడే. బాగా కరడుగట్టిన తెలుగుదేశం ఉండేది. నాకు తెలిసి మొన్న తప్ప ప్రతిసారి కూడా దీనికే మెజారిటీ వస్తుండేది. కానీ నిరంతరం మనం చేస్తున్న పనులు కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను మళ్ళీ అడిగా మీటింగ్లలో పోయినప్పుడు కూడా, ఏంది అయ్యా ఈ ఊరికి ఏమన్నా చేసినారా ఎవరైనా అంటే, తెలుగుదేశం ఉన్నప్పుడు ఒక్కడే కానీ ఒక అర్ధ అడుగు రోడ్డు కూడా వేసినే లేదు. ఈరోజు అక్కడ కట్టిన గుళ్ళు కావచ్చు, బళ్ళు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, సబ్స్టేషన్ కావచ్చు, ఏది చేసినా కానీ ఏ దాని మీద చూసినా కానీ అది కేతిరెడ్డి వచ్చినాకనే మన గ్రామంలో కానీ అభివృద్ధి కార్యక్రమాలు అనేది జరగడం జరిగింది. పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వడం కావచ్చు, ఏది కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నిరంతరంగా అక్కడ కష్టపడుతూ అక్కడ ప్రజలకు ఏదో విధంగా మేలు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోతూ వచ్చినాం. కానీ ఎప్పుడూ కూడా రాజకీయాలు అనేది ఒక సేవా గుణంతో సేవల మీద సేవ చేసి మనకు ఓటు వేయండి అని అడిగేవాళ్ళు.
రాజకీయాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, నా వల్ల మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పేసి. నా వల్ల మంచి జరిగింటేనే నాకు ఓటు అంటే చాలా ధైర్యం ఉండాల. చంద్రబాబు చెప్పమని చెప్పలేడు. మా వాళ్ళు నిన్న మేనిఫెస్టో చెప్తే అన్న అది చెప్పలే ఇది చెప్పలే అన్న అంటే, జగన్ రెడ్డి ఏది చెబుతాడో ఏది చేయగలుగుతాడో అది మాత్రమే చెప్తాడు. జగన్ రెడ్డి చేయలేదంటే, చెప్పలేదంటే ఇంకెవడు చెప్పినా కానీ అది చేసే కాదు. ఇప్పుడు చూసినాం చంద్రబాబు నాయుడు ఇంతకుముందు మీ బంగారం అంతా ఇడిపించాననే, రుణాలన్నీ మాఫీ చేస్తాననే, ఇంకేదేదో చెప్పుకుంటూ వచ్చావు, ఒక్కటి లేదు. మళ్ళీ రేపమన్నాడు పెడతాడు అవి చేస్తా ఇవి చేస్తానని చెప్పేసి. కానీ మొట్టమొదటిసారిగా ఒక రూపాయి అవినీతి లేకుండా నేరుగా అకౌంట్లలో జమ అయింది, అకౌంట్లలో డబ్బులు పడింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఆ కార్యక్రమాలు జరగడం జరిగింది. ఈరోజు మన ధర్మవరం చూస్తే మనకు సూర్య ఉండే వెళ్ళిపోయా, శ్రీరామ్ వచ్చా వెళ్ళిపోయా, మధు నేను పొడుస్తానని చెప్పా వెళ్ళిపోయా, ఇప్పుడు ఎవరో కొత్త పట్టకొచ్చినారు. వీళ్ళందరూ చేత కాదని చెప్పేసి వీళ్ళందరూ ఇడిచిపెట్టేసినారని చెప్పి కొత్తని పట్టుకొచ్చినారు. ఒక కేతిరెడ్డి మీదకి రావడానికి ఇంతమందిని ఇది చేసుకుని వచ్చి ఇప్పుడు ఇక్కడ కాదంట, ఇతను పొడిచేది ఢిల్లీ నుంచి వచ్చినాడంట. ఢిల్లీ నుంచి ఊడబడి వచ్చాడని వాడు డబ్బులు సంచులు వేసుకొచ్చినాడు, బ్యాగులు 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 అని చెప్పేసి. అతను ఉండేది ఎంతవరకు? ఏప్రిల్ నాలుగు వచ్చినాడు, జూన్ నాలుగు వెళ్ళిపోతాడు, మళ్ళీ అడ్రస్సే ఉండడు, ఈ మధ్యన కనపడ్డు. ఏం తెలుసు అతనికి? ఎవడో ఉండొచ్చులే, పది రూపాయలు లెక్క తీసుకుని మీ మీ మల్కాపురంలో శంకర్ గాడనో వాడో ఈడో లెక్కలకి డబ్బులకు అమ్ముడు డబ్బులకు అమ్ముడు పోవచ్చు. మళ్ళీ ఎవరికైనా కానీ ఇబ్బంది జరిగితే వాడు ఫోన్ కూడా ఎత్తాడు, దొరకడు. వాడిని చాలా మంది కూడా చూసింటారో చూసింటారో, మళ్ళీ అడ్రస్సే ఉండడు. మీకు అనునిత్యం మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా మన ఊరికి ఏమి కావాలన్నా కూతవేటులో దొరికేది, ఫోన్ చేస్తేనే పలికేది అది ఒక్క కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఢిల్లీ వాడు ఎవడు పలకడు, ఢిల్లీ వాడు ఏం పలకడు. అతను చెప్తున్నాడు, నేను బీసీని, నా క్యాస్ట్ యాదవ్. నువ్వు బీసీ కాదు, నువ్వు ఓసీ. నీ సర్టిఫికెట్ అడిగినా ఇంతవరకు చూపిలే అతను. నువ్వు బీసీ అంటే నువ్వు సర్టిఫికేట్ చూపి. యాదవ అని ఇంటి పేరు పెట్టినాడు. నేను అడుగుతున్నా, నువ్వు యాదవ్ అయితే బీసీడీ కదా, సర్టిఫికేట్ ఇది చూపి.
ఇప్పుడు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనకు సాకే వాళ్ళు ఉన్నారు, బోయలలో ఉన్నారా, ఎస్సీలలో ఉన్నారా, ఎస్టీలలో ఉన్నారా, అన్ని దానిలలో ఉన్నారు సాకే వాళ్ళని. ఇప్పుడు కేతిరెడ్డి ఉన్నారు, నేను కేతిరెడ్డి, హైదరాబాద్ దగ్గర కేతిరెడ్డి పల్లె అని ఉంది ఒకటి, అంత మాత్రం కేతిరెడ్డి పల్లె నాది అయిపోతుంది కాదు కదా. అట్లా యాదవ్ అని ఇంటి పేరు ఉంటే యాదవ్ యాదవ్ అని చెప్తున్నాడు. అన్నీ అబద్ధాలే, నోరు తెరిస్తే అతను అబద్ధాలే. అతను సత్యకుమార్ కదా, అసత్యకుమారు, అసత్యకుమారు మొత్తం ఎట్లెట్లా వచ్చినాడంటే అట్లా మొన్న చెప్తున్నాడు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు చేపిస్తా, ఈడీతో చెప్పిస్తా, సిబిఐతో, వాళ్ళని అన్ని జోబిలో సంస్థలు ఉన్నట్టు. ఏ జైల్లో వేస్తే ఎత్తుక్కోవడానికి పడుతుంది కేతిరెడ్డి. కానీ ఇదేం బ్రిటిష్ కాలంలో ఉన్నావా? అన్నీ తెగించే కదా మన రాజకీయాల్లోకి వచ్చినది. ఎవడో ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న గల్లీలో ఉన్న నన్ను బెదిరించి మేము ఊరుకుంటామా? నీకు ఢిల్లీ ఉంటే మా గల్లీలో ఉంది, ఈంచి కొడితే పోతావు, యాడికి పోతావు తెలియదు. కాబట్టి మనందరం కూడా ఆలోచించండి. తప్పుడు మాటలు తప్పుడు కథనాలతో డబ్బులు మూటలు వేసుకొని ఓ ఓ ఇరవై ముప్పై యూట్యూబ్ ఛానల్ కొని పడేసినాడు. నిన్న చూస్తాను యూట్యూబ్ ఛానల్ ఎవడో చెప్తా, ఈడు ఏ ఊరు రా అని చెప్పి చెప్తే ఈడు ఏ ఊరు కాదంట, యాడో వేరే ఊరోని ఈ ఊరోని కిందకి పెట్టి డ్రామాగా చూపించినారు. అట్లా యూట్యూబ్ ఛానళ్ళలో ఏదో అయిపోతుంది, ఏదో గందరగోళం జరుగుతుంది అని ఇది మామూలుగానే అలవాటు ఈ కార్పొరేట్, ఎందుకంటే సీజెంట్గా రాజకీయాలు చేసే వాళ్ళు కాదు కదా వీళ్ళు. కాబట్టి అవన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనకి ఎవరైతే మేలు, ఎవరైతే మన మంచిని కోరుతారు అని ఆలోచించి చేసిన వారందరికీ కూడా మనం మద్దతుగా ఉండాలి. మంచి చేసిన వానికి కనుక మనం తోడుగా లేకుంటే ఇంక మంచి చేసేవాడే ఉండడు. కాబట్టి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి చంద్రాయుడు అన్న కుటుంబము, ఆంజనేయన్న వాళ్ళ కుటుంబానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఏ ఇబ్బందిలో ఏ కష్టంలో ఉన్నా కూడా మీ బిడ్డ కేతిరెడ్డి తోడుగా ఉంటాడని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం పేదవాడి ప్రభుత్వం, దీంట్లో పార్టీలకు కులాలకు ఎప్పుడు అడ్డంగా పనిచేయలేదన్నమాట. పేదవాడు ఉంటే దానికి తోడుగా ఉండాలి అని సాయం చేసిన ప్రభుత్వం ఇది. అందుకే ఏ కష్టం వచ్చినా, కరోనా లాంటి కష్టమైన పరిస్థితిలో కూడా చంద్రబాబు అయితే చేతులు ఎత్తేసింది. ఇప్పుడు కూడా చెప్తాను, కరోనా ఉంటే నేను వచ్చేదా తమ్ముడు అనేది. కరోనా కూడా అతను అడ్డం నిలబెట్టేవాడు, సముద్రాలే అడ్డం గోడ కట్టినోడు, కానీ కరోనాకి ఏమవుతుంది కానీ ఇతను అట్లా నోటికి వచ్చే అబద్ధాలతోనే. కాబట్టి మనం కూడా అందరం కూడా విశ్లేషించుకొని ఎవరు మనకు తోడుగా ఉంటారు, ఎవరు మనకు మేలు చేస్తారనే కార్యక్రమాన్ని జనంలోకి తీసుకొని పోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. ఇది పేర్లు ఇవి దా పైకి రా, పైకి రండి అందరు మీరు పిన్న పెద్దలు.
పట్టుకో, మైక్ పట్టుకో, చదువు.
పేర్లు చదువు చదువు నువ్వు కండువా.
పేర్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతా.